నా ప్రియుడును రక్షకుడు నైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. దేవుని మహాకృప చేత ప్రకటన గ్రంథాన్ని పూర్తిగా చదువుకునే కృపను దేవుడిచ్చాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు 21వ అధ్యాయము, లాస్ట్ బట్ వన్ చాప్టర్. ఇంకొక చాప్టర్ ఉంటే ఈ గ్రంథం అయిపోతుంది. ఈ చాప్టర్లో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మన ఊహకందని శ్రేష్టమైన అద్భుతమైన విషయాలు, అసలు మనం ఆలోచించడానికి కూడా అందని విషయాలు ఉన్నాయి. అవేంటి అనుకుంటున్నారా? క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. ప్రభు వచ్చినప్పుడు కొండలు పారిపోయినాయి, ద్వీపాలు పారిపోయినాయి, ఈ భూమి అంతా కూడా పారిపోయింది ఆయన ఎదుట నిలవజాలక. యేసుక్రీస్తు యొక్క 1000 ఏళ్ల పరిపాలన ఈ భూమి మీద జరిగిన తర్వాత ఏం జరుగుతుంది మరి? దేవుని ప్రోగ్రాం ఇంకా ఉంది అనుకుంటున్నాం కదా. ఈ ప్రోగ్రాంలో ఇంకా నెక్స్ట్ ఏంటి అనే విషయాన్ని మనం చూసుకుందాం. 1000 ఏళ్ల పరిపాలన తర్వాత జాన్కి కనపడుతుంది దర్శనం ఏమని, నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని. సముద్రం ఇక లేదు. నిజానికి భూమి మీద సముద్రము 3/4 ఉంది, ఎక్కువ భాగం నీళ్లే ఉన్నాయి కదా, సముద్రమే లేదు. తను చూసిన భూమి ఆకాశంలో క్రొత్త భూమి క్రొత్త ఆకాశము ఇవి గతించిపోయినాయి. ఎంత ఆశ్చర్యంగా ఉందో నాకైతే. ఈ భూమి ఆకాశంలో గతించిపోవడం ఏంటి? భూమిని శపించాడు కదా దేవుడు. ఆదామవ్వలు పాపం చేసినప్పుడు భూమిని శపించాడు. ఆదామవ్వల్ని శపించలేదు. ఎందుకు? అప్పటికే వారు చచ్చిపోయారు ఆత్మలో, వారి ఆత్మ చచ్చిపోయింది. అందుకే మన మనుషులందరూ కూడా యేసుప్రభుని ఎరగకపోతే, అంగీకరించకపోతే, యేసుప్రభు జీవించే ఆత్మ మనలో వచ్చి మన ఆత్మను జీవింపజేస్తుంది, చనిపోయిన ఆత్మను. కనుకనే యేసుప్రభుని నమ్మాలి. యేసుప్రభు మొదటిసారి వచ్చినప్పుడు చేసిన రక్షణ కార్యాన్ని నమ్మాలి. నమ్మకపోతే ఈ ఆత్మ అలాగే చచ్చిపోయి ఉంటుంది. ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా నిత్య నరకానికి వెళ్ళిపోతుంది. ఇదే సువార్త, గొప్ప సువార్త ఇదే. ఈ విషయాన్ని అంగీకరించక ఎంతో మంది వారి వారి ఆలోచనలు బట్టి వారు తొలగిపోతూ ఉన్నారు, నశించిపోతూ ఉన్నారు. ఈ సత్యమైన వాక్యం మనకు చెప్తూ ఉంది ఏమంటే, అక్కడ ఏదేను వనంలో ఆదామవ్వలు చనిపోయిన స్థితి మనకు ఉండకూడదని యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనకు రక్షణ కలగజేసినారు. తన ప్రాణం పెట్టి, ప్రాణాన్ని కోరుకున్నాడు సాతానుడు, అందుకే ప్రాణం పెట్టాడు. ఈ గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో మొదటి 2 అధ్యాయాలు అంటే ఆదికాండం 1, 2 చాప్టర్స్లో పాపం లేదు. క్రియేషన్ జరిగింది, అక్కడ పాపం లేదు.
3వ అధ్యాయంలో ఏదెను తోటలో పాపము ఎంటర్ అయింది. ఇక్కడ 20వ అధ్యాయానికల్లా పాపము సాతానుడు ఎగ్జిట్ అయ్యాడు. 21, 22 చాప్టర్స్లో అసలు పాపం లేని పరలోక రాజ్యము, భూమి ఆకాశంలో క్రొత్త భూమి క్రొత్త ఆకాశం. ఇంత గొప్ప పట్టణానికి నేను సిటిజన్ని, పౌరురాల్ని. యేసు ప్రభువును నమ్మి ఈ లోకంలో బ్రతుకుతున్న వారం అంతా కూడా సిటిజన్స్. ఈ పట్టణానికి సిటిజన్స్. సిటిజన్షిప్ ఎప్పుడు వస్తుంది? మనం పుట్టుకతోనే ఇండియన్ సిటిజన్స్ అయ్యాము. అలాగే పరలోకం కొరకు మనం జన్మించినట్టయితే, అంటే యేసు ప్రభువును ఎరిగినట్టయితే మనం పరలోకం కొరకు సిటిజన్షిప్ తీసుకున్నట్టే. అయితే బిడలు, ఇంకా ఎవరైనా సిటిజన్షిప్ తీసుకోకుండా ఉన్నారా? ఈ పరిశుద్ధ పరలోక పట్టణము మిస్ అయిపోతుంది. మరి ఫర్ ఎవర్ అండ్ ఎవర్ నరకానికి వెళ్ళిపోతాం. జాగ్రత్త. అందుకు ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. సముద్రం లేదంట, సముద్రమే లేదు. సముద్రం లేదనటము చాలా గొప్ప విషయం జాన్కైతే. ఎందుకు? చుట్టూ నీళ్లున్న ద్వీపంలో పడవేయబడ్డాడు. ఒక్కడే ఆ ద్వీపంలో పడవేయబడ్డప్పుడు ఆ సముద్రపు అలలు, సముద్రపు భయంకరమైన అంధకారము ఆయనకి ఎంత భయం కలిగించి ఉండొచ్చు కదా. సముద్రం లేదన్న విషయం చాలా గొప్ప గుడ్ న్యూస్ ఆయనకి. అంతేకాదు, అక్కడ ఇంకా ఏమి లేవు, చాలా విషయాలు లేవు. భూమి మీద మనం చూసే చాలా విషయాలు లేవు. నూతనమైన యెరూషలేం అనే ఆ పరిశుద్ధ పట్టణము పెళ్లి కుమారుని కొరకు అలంకరించుకొని వస్తున్న పెళ్లి కుమార్తె వలె అలంకరించుకొని వస్తుంది. ఈ అలంకరణలో భాగంగా చాలా విషయాలు మనం ఈ చాప్టర్లో మనం చూస్తాం. ఈ పట్టణము చాలా అద్భుతంగా మెరిసిపోతూ ఉంది. మనం కూడా పెళ్ళిళ్ళకు వెళ్తాము, బ్రైడే చాలా ఇంపార్టెంట్ కదా. అందంగా అలంకరించుకుంటుంది. అందమైన వ్యక్తి అనంటే ఆ పెళ్ళంతట్లో కూడా బ్రైడే. అలాగే పెళ్లి కుమార్తెలాగా సిద్ధపడి వస్తుంది ఈ పట్టణము. పట్టణం యొక్క అలంకరణ అంటే దాని బ్యూటీ ఒకసారి చూద్దాం. ఈ పట్టణంలో సిటిజన్స్ ఎవరై ఉంటారో చూసుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 6వ వచనము. ఇదిగో సమాప్తమైపోయింది. జాన్కి చూపిస్తూ ఉన్నాడు దేవుడు. ఇదిగో సమాప్తమైపోయింది. ఏం సమాప్తమైంది? పాపపు లోకం సమాప్తమైపోయింది. నేనే అల్ఫాయు ఒమేగను, అంటే బిగినింగ్ అండ్ ఎండింగ్ నేనే. 7వ వచనంలో చెప్తూ ఉన్నాడు, ఈ పట్టణాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారు, ఎవరు సిటిజన్స్ గా ఉంటారు అట అంటే జయించువారు వీటిని స్వతంత్రించుకుందురు. నేను వారికి దేవుడనైందును, వారు నాకు కుమారులను కుమార్తెలనైందురు. ఎంత గొప్ప భాగ్యం అసలు. పరలోకపు దేవునికి, ఈ సృష్టికర్తకి మనము కుమారులము కుమార్తెలము. ఎప్పుడు? యేసుప్రభుని అంగీకరించి ఆయన కుటుంబంలో మనము జన్మించినప్పుడు. నేను ఈ పట్టణానికి వారసురాల్ని, మరి మీరు? నేను ఈ పట్టణంలో సిటిజన్ని, మరి మీరు?
ఎవరు సిటిజన్స్గా అర్హత లేదో కూడా చెప్తూ ఉంది దేవుని వాక్యం. ఏమని చెప్తూ ఉంది? పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, వీరందరూ ఈ పట్టణంలో సిటిజన్షిప్ తీసుకోవడానికి అర్హత లేదు. మరి ఎక్కడికి వెళతారు? అగ్ని గంధకములతో మండుచున్న గుండంలో వేయబడుదురు. నిత్య నరకము, అది రియల్. యేసు ప్రభు చాలాసార్లు చెప్పారు, నరకము రియల్, పరలోకము రియల్. రెండే డెస్టినీస్ ఉన్నాయి ప్రతి మనిషికి కూడా. ఎక్కడ సిటిజన్షిప్ తీసుకోవాలో మనమే చూస్ చేసుకోవాలి. నేనైతే పరలోకపు పౌరసత్వాన్ని తీసుకున్నాను, మీది మీ ఇష్టమే. దేవుని ఆత్మ జాన్ని ఎత్తుకొని పోతుంది. నేను ఆత్మవశుడనై ఈ విషయాలన్నీ చూసినాను. పరలోక పట్టణము చక్కగా అలంకరింపబడి ఉంది. దాని పునాదులు ప్రెషస్ స్టోన్స్, చాలా ప్రెషస్ స్టోన్స్. ఇక్కడ 12 ప్రెషస్ స్టోన్స్ ఉన్నాయి. అవి నేను కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, కానీ ఈ గ్రంథంలో చదవటమే. ప్రీస్ట్ బ్రెస్ట్ ప్లేట్లో కూడా ఉంటాయి, నిర్గమకాండంలో హై ప్రీస్ట్ బ్రెస్ట్ ప్లేట్లో ఉంటాయి. అది ఎలా మెరుస్తుంది అనంట, ఆ పట్టణము ధగధగ మరియు అమూల్య రత్నం వలె ఉంది. దాని గుమ్మములు ముత్యములు, ఒక్కొక్క ముత్యము ఒక్కొక్క గుమ్మం, 12 గుమ్మాలు ఉన్నాయి. దాని మెజర్మెంట్ కూడా ఉంది, ఆ పట్టణం యొక్క మెజర్మెంట్. పునాదులు కూడా కనపడుతూ ఉన్నాయి. నిజానికి ఏదైనా కట్టడం యొక్క పునాది మనకు కనపడదు, కానీ ఈ పట్టణ పునాదులు కనపడుతూ ఉన్నాయి. పట్టణపు ప్రాకారాలు సూర్యకాంతముతో కట్టబడినవి. పట్టణం అంతా కూడా దగదగా మెరిసిపోతుంది. జాన్కి చాలా ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు, ఇంత గొప్ప పట్టణానికి నేను వారసుడను, నేను పౌరుడను అని సంతోషం కలిగి ఉండవచ్చు. ఇప్పుడైతే నేను పనిష్మెంట్లో ఉన్నాను పత్మద్వీపంలో, కానీ ఒకరోజు ఉంది, నేను ఆ రోజు ఈ పట్టణాన్ని స్వతంత్రించుకుంటాను. పునాదులు అమూల్యమైన రాళ్లతో కట్టబడి ఉన్నాయి. పునాదులు కనపడుతూ ఉన్నాయి అనుకున్నాం కదా, ఏమేమి రాళ్ళంట అవి? నేనైతే ఇందులో చాలా చూడలేదు, చూస్తాను త్వరలో, ఇవన్నీ చూస్తాను, ఇవన్నీ అనుభవిస్తాను. సూర్యకాంతము, నీలము, యమునారాయి, పచ్చ, వైడూర్యము, కెంపు, సువర్ణరత్నము, గోమేధికము, పుష్యరాగము, సువర్ణల శునీయము, పద్మరాగము, సుగంధము. ఇందులో చాలా రాళ్ళు నేనైతే ఎప్పుడు చూడలేదు, మీరు చూసే ఉంటారు. ఇంత గొప్ప కట్టడం కలిగిన పట్టణంలో అది నిత్యము బ్రతకడానికి మన కొరకు ఏర్పరిచిన పట్టణము, సిటీ. సిటీ అంటే చిన్నదనుకుంటారేమో, కోట్ల మంది అందులో ఉన్నారు. యేసు ప్రభుని ఎరిగి కోట్ల మంది అందులో సిటిజన్షిప్ తీసుకున్నారు. ఎప్పటి నుండి? ఆదాము నుండి దేవుని ఎరిగిన వారందరూ అందులో ఉన్నారు.
దేవుని ఎరగని వారందరూ, యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించని వారందరూ బయట అగ్ని గంధకములతో మండుతున్న గుండంలో ఉన్నారు. ఇంత తేడా ఉంటుంది బిడలు, ఇంత తేడా ఉంది ఈ భూమికి పరలోక పట్టణానికి. అంటే మనం నిత్యము నివసించబోయే పరలోక పట్టణానికి ఉన్న తేడాలు కొన్ని చూద్దాం. అక్కడ సూర్యుడు ఉన్నాడు, భూమి మీద సూర్యుడు వెలుగు ఉంది. కానీ అక్కడ ఏ సూర్యుడు అక్కరలేదు, దేవుని వెలుగే అక్కడ ప్రజ్వరిల్లుతూ ఉంది. కనుక సూర్యుడు అవసరం లేదు. మనకిక్కడ రాత్రి ఉంది, అక్కడ రాత్రి అవసరం లేదు, రాత్రే లేదు. మనకిక్కడ 3/4 సీ ఉంది, సముద్రం ఉంది, అక్కడ సముద్రం అసలే లేదు. నేను అనుకుంటాను బహుశా అగ్నిగంధకాలతో ఈ భూమి లయమైపోయినప్పుడు ఆవిరైపోయి ఉంటుంది అనుకుంటాను నేను. అయినా సరే దేవుని వాక్యం చెప్తుంది అక్కడ సముద్రం లేదు. మరి వాటర్ సోర్స్ ఏదైనా ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ ఉందేమో నాకు తెలియదు. మనం వెళ్తాం కదా, చూద్దాం. శాపం ఉండింది ఈ ప్రపంచంలో. ఆదామవ్వలను శపించినప్పుడు భూమి శపించబడ్డది, యూనివర్స్ అంతా కూడా ప్రభువా ఎప్పుడయ్యా మమ్మల్ని విడిపిస్తావు ఈ శాపం నుండి అని ఎదురు చూస్తూ ఉంది. సృష్టి కూడా ఎదురు చూస్తూ ఉందని రోమపత్రిక 8వ అధ్యాయంలో ఉంది. కానీ అక్కడ శాపమైనదేది అందులో ప్రవేశించదు. మనకు డెత్ ఉంది ఇక్కడ, శరీరం చనిపోతుంది, ఆత్మ కూడా చనిపోతుంది. కానీ అక్కడ ఏ డెత్ లేదు, అక్కడ మరణమే లేదు. హల్లెలూయా. పాపం చేసినందుకు మనుషులు వెలగొట్టబడ్డారు బ్యూటిఫుల్ గార్డెన్ నుండి. కానీ ఈ పట్టణంలో, పరిశుద్ధ పట్టణంలో హక్కుతో జీవిస్తాం మనం. మనకు హక్కు, కుమారులము కుమార్తెలంగా దేవునికి హక్కుదారులంగా జీవిస్తాం. ఎందుకు? ఆయన కుమారులం కుమార్తెలం కనుక అనుకున్నదంతా మనదే, నాదే. పాపం ఎంటర్ కాగానే దుఃఖము ఈ లోకంలోనికి వచ్చింది, అంతకు ముందు లేదు. కానీ అక్కడ ఏడుపు లేదు. నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచేస్తాను అన్నాడు ప్రభు. మనకు ఈ దుఃఖం యొక్క విలువ తెలియకపోయి ఉండొచ్చు, కానీ అక్కడ చాలామంది పర్సిక్యూట్ చేయబడుతూ ఉన్నారు ఆ కాలంలో, జాన్ కాలంలో. అది మొదటి సంఘం కదా. చాలామంది శ్రమ పడుతూ ఉన్నారు, శ్రమ హింసకు గురవుతూ ఉన్నారు. కనుక వారికి దుఃఖం యొక్క విలువ తెలుసు. మనమైతే ఇప్పుడు చాలా సేఫ్ ప్లేస్లో ఉన్నాం కనుక మనకు ఆ దుఃఖం విలువ తెలియకపోవచ్చు. ఆ దుఃఖం ఉండదు, ఇక శ్రమ ఉండదు, హింస ఉండదు.
ప్రశాంతమైన వాతావరణంలో ప్రభు యొక్క మహిమలో ఉంటాం. హల్లెలూయా. ఈ పట్టణం యొక్క వీధులన్నీ, స్ట్రీట్స్ అన్నీ కూడా బంగారంతో ఉంటాయంట. బంగారం అంటే మనకిష్టం. మనం ఇక్కడ రోడ్లు దేంతో వేస్తాము? డాంబర్తో వేస్తాము, టార్తో వేస్తాము కదా. బంగారము పరలోకంలో టార్ ఆఫ్ హెవెన్, డాంబర్ అన్నమాట. మనం ఇక్కడ డాంబర్కి విలువ ఇయ్యనట్టే రోడ్డు మీద డాంబర్ వేస్తూ ఉన్నారు అని అంటే వేరే వే నుండి వెళ్ళిపోతాం కదా. అవును, ఇక్కడ డాంబర్తో సమానం, అక్కడ టార్తో సమానం. అక్కడ బంగారంకి విలువ లేదు, వీధులన్నీ బంగారంతోనే ఉంటాయి. ఎందుకు ఈ విషయాన్ని మనం గ్రహించాలి? ఎందుకు అనంటే మన శరీరమే మహిమతో ప్రజ్వరిల్లుతూ ఉంది. మహిమ శరీరము మనకు ధరింపచేస్తాడు ప్రభువు. ప్రభువు పునరుత్థానుడైనప్పుడు ఏ శరీరంతో లేచాడో ఆ శరీరము మనకు కూడా ఇవ్వబడుతుంది బిడ్డలారా. హల్లెలూయా. ఈ విషయం నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ శరీరంలో నాకు ఎన్నో బాధలు, అనారోగ్యాలు, వేదనలు, నొప్పులు, దుఃఖము ఎన్నో ఉన్నాయి. కానీ మహిమ శరీరాన్ని నేను ధరించుకుంటాను ఎప్పుడు? ప్రభువు స్వరము నాకు వినబడ్డప్పుడు, ఎత్తబడే సంఘంలో నేనున్నప్పుడు ప్రభు స్వరం వింటాను. రెప్పపాటున నా శరీరము మహిమ శరీరంగా మారుతుంది. హల్లెలూయా. ఇలాంటి శరీరాన్ని మనం కలిగి ఉంటాం గనక ఇవన్నీ కూడా లెక్కకు రావు. ఈ ప్రెషస్ స్టోన్స్ లెక్కకు రావు, బంగారము లెక్కకు రాదు. ఇవన్నిటికి మించి మన శరీరాలు విమోచింపబడ్డాయి. శరీరం కూడా విమోచింపబడింది. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఈ మట్టి శరీరం కూడా యేసు ప్రభు యొక్క మరణంలో విమోచింపబడింది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఈ శరీరంని జాగ్రత్తగా మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ శరీరము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? కొరింథీ పత్రికలో మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది. దేవుడు ఇప్పుడు మన శరీరంలో నివసిస్తూ ఉన్నాడు. మనము పరలోకంలో మహిమ శరీరాలతో ప్రభువు వలె ఉంటాం. ప్రభు ఎలాగున్నారో, యేసు ప్రభు ఎలాగ ఉన్నారో అలాగ మనం ఉంటాం బిడ్డలారా. ఇంత గొప్ప స్థితిని మనకు అనుగ్రహిస్తూ ఉన్నప్పుడు ఇంకా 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 కూడా ఇంకా మూర్ఖత్వంతోనే ఉందామా? మూర్ఖత్వంతో ఉంటే అది ఫూలిష్నెస్. ఇన్ని తెలిసి కూడా పట్టించుకోకపోతే, నాకు కాదులే అనుకుంటే సాతానుడు మన జీవితాన్ని ఏలుతూ ఉన్నాడని అర్థం. వాడికి అస్సలే తావియదు. గ్రహించుదాం, దేవుని మహిమ కొరకు మనం జీవిస్తాం. మన మహిమ గల జీవితాన్ని మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ మహిమగల పట్టణంలో, శుద్ధ సువర్ణమయమైన పట్టణంలో మహిమ శరీరాలతో ప్రభువు వలె మనం జీవిస్తాము. ఆయనకున్న మహిమంతా మనకే ఇస్తాడు.
ప్రభు ఎంత కృప కలిగిన వాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, ఇప్పుడు మహిమను కూడా మనకిస్తానంటున్నాడు గనక ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా బ్రతికితే అంతకన్నా లూజర్స్ ఎవరు ఉండరు. కనుక వింటున్న బిడ్డలందరూ కూడా ఈ మహిమ గల పట్టణంలో సిటిజన్షిప్ కొరకు ఇక్కడున్నప్పుడే నిర్ణయించుకోవాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఏ ఒక్కరు కూడా విడవబడద్దు, ఏ ఒక్కరు కూడా ఈ విషయాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మా ప్రార్థన అంతా కూడా అందరం పరలోక రాజ్యంలో, శ్రేష్టమైన రాజ్యంలో నిత్యము బ్రతుకుదుముగాక. అలాగ ప్రయాసపడే బిడ్డలందరికీ యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.